ఎన్నికల ప్రచారాలు పలు రకాలుగా ఉంటాయి. అందులో ఇదో రకమైనప్పటికీ కూడా సేఫ్టీ కూడా ముఖ్యమని ఆ ఎంపీ అభ్యర్థి ప్రత్యేకించి ఇద్దరు బాడీగార్డులు పెట్టుకున్నారు. యాక్చువల్గా బౌన్సర్లైనా బాడీగార్డులైనా పెట్టుకునేది మ్యాక్సిమం అందరినీ మ్యాక్సిమం మెన్నే, అంటే పురుషులనే పెట్టుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం అక్కడ ఇద్దరు బాడీగార్డులని మహిళలు మాత్రమే పెట్టుకున్నారు ఆ ఎంపీ అభ్యర్థి. ఆవిడెవరో కాదు, కొత్తపల్లి గీత, అరకు పార్లమెంటరీకి సంబంధించిన అభ్యర్థి. బీజేపీ కూటమి తరఫు నుంచి, అంటే ఎన్డీఏ కూటమి తరఫు నుంచి బీజేపీ, జనసేన అలాగే టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా ఆమె అరకు నుంచి ఇప్పుడు పోటీ చేస్తున్నారు. బాడీగార్డులందరినీ కూడా, అంటే అక్కడ చుట్టుపక్కల గిరిజన ప్రాంతాల్లో కానీ లేకపోతే అంటే జనరల్గా ఎన్నికల ప్రచారం వెళ్ళేటప్పుడు జనాలందరినీ కలవాల్సి ఉంటుంది. ఆ టైంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా ఓన్లీ ఈవిడ ప్రొటెక్షన్ కోసమే ఇద్దరు బాడీగార్డులను అయితే ఉమెన్ ప్రొటెక్షన్ బాడీగార్డులు ఇద్దరు పెట్టుకున్నారు. ఈ బౌన్సర్లు ఇద్దరు కూడా నల్లని దుస్తులతో వాళ్ళు కూడా చాలా అట్రాక్టివ్గా కనబడతారు. మొత్తం ప్రచారం అంతా కూడా వాళ్ళందరూ కూడా కవర్ చేసుకుంటూ ఉంటారు. ప్రచారంలో ఎక్కడా కూడా కొత్తపల్లి గీతకు ఏమవ్వకుండా, అంటే ఎంపీ అభ్యర్థికి ఏమవ్వకుండా వాళ్ళు సంరక్షణ చర్యలు చేపడతారు. ఈ విషయమై కొత్తపల్లి గీతని సంప్రదిస్తే దీనికి సంబంధించి ఆవిడ చెప్తున్న మాట ఏమిటంటే, ఇదివరకు జగన్మోహన్ రెడ్డి మీద కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు మీద రాళ్ళదాడులు జరగడం ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తనకు కూడా ప్రొటెక్షన్ అవసరం కాబట్టి ఇలాంటి చర్యలు తీసుకున్నామని చెప్తా ఉంది. ప్రత్యేకించి ఆవిడ ఈ నియోజకవర్గం మొత్తం పర్యటించిన క్రమంలో, అంటే ఎక్కువగా ఆవిడ విజయనగరం రూరల్ మండలాలు ఏవైతే ఉంటాయో కురుపాం, పార్వతీపురం, సాలూరు ఈ ప్రాంతాల్లో కానీ లేకపోతే అరకు, పాడేరు ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇలాంటి చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ బాడీగార్డుల్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆవిడతోనే ఉంటారు. వీళ్ళు చేసే ప్రధానమైన పని ప్రొటెక్షన్ ఇవ్వడం. అక్కడ ఆవిడకి ఎవరికి కూడా దగ్గర రాకుండా, చుట్టుపక్కల ఎలాంటి దాడులు జరగకుండా చూసుకోవడం వీళ్ళ ప్రొటెక్షన్. మొత్తం చూసుకుంటే కనుక ఎన్నికల ప్రచారంలో ఇది ఒక రకమైన స్టైల్ అనే చెప్పాలి. ఈ లేడీ బాడీగార్డ్ కాన్సెప్ట్ అనేది కొత్తపల్లి గీత కనిపెట్టడం అనేది ఏజెన్సీలో కూడా ఒక చర్చనీయాంశంగానే మారింది.